చెప్పండి పుల్లచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టికం చేయడం జరిగింది చాలా కిరాతకంగా భయంకరమైనటువంటి అంటే ఆటవీక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించారు ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ డిఎస్పి సిఐతే నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి ఆ మహిళ నలుగురి పైన జైలు పంపడం జరిగింది అంటే కళక్ ఆనవాళ్ళకే కళక్కు చాలా జరుగుతా ఉంది కుమార్ వాళ్ళకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది రెండవది ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పనిచేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాలకు ఉంది దాని చూపుగా ఇంకొంత ప్రభుత్వం ప్రభుత్వ భూమి వాళ్ళకి చదువు టాఖ ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చెల్లించే చదివించే చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరిగణ రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాలా ప్రభుత్వం వాళ్ళను ఆధికని కార్యక్రమిస్తూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు మట్టుకోవాల్సిన అవసరం లేకుండా సొసైటీ పోటీ అయిపోయే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వం ప్రభుత్వం చేస్తూ వ్యక్తిగతంగా కూడా మంచి అభివృద్ధి అన్ని విధాలు ఆదు చేస్తూ ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా ఇక్కడ ఇక్కడసారి జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాది కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది స్పెయి చేయకుండా ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించడం జరుగుతుంది ఇందులో ఎవరిని కూడా ఉపేక్షించేటువంటి సమస్య ఉండదు ఆ కుటుంబాన్ని అదుపు